ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, సాయిబాబా గారిని దర్శించుకొని వారి అనుగ్రహాన్ని పొందినటువంటి మేధావుల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నిన్నటి రోజున మనం భారతదేశ స్వాతంత్ర సమరయోధులు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా పనిచేసినటువంటి వారు, అలాగే వినాయక చవితి నవరాత్రులను ప్రారంభించి నిమజ్జన కార్యక్రమాల్ని రూపొందించినటువంటి వాడు గౌరవనీయులు శ్రీ బాలగంగాధర్ తిలక్ మహాశయుడు బాబా దర్శనానికి రావడం, ఆ సందర్భంలో బాబాగారు వారికి ఇచ్చినటువంటి సందేశం, అలాగే రాబోయే రోజుల్లో ఎవరు స్వాతంత్రాన్ని సంపాదించగలుగుతారన్న విషయాన్ని బాబాగారు తిలక్ గారికి తెలియచేయటం, ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం. ఈరోజు ఆ తిలక్ గారి శిష్యుడైనటువంటి వారి కేసుల్ని వాదిస్తూ వారికి అన్ని విధాల చేదోడు వాదోడుగా ఉన్నటువంటి దాదాసాహెబ్ ఖాపర్డే, ఇతను అమరావతి నగరంలో చాలా గొప్ప వకీలు, ప్రసిద్ధిగాంచిన లాయరు. ఇతను బాలగంగాధర్ తిలక్ గారి కేసులన్నీ వాదించేవాడు. ఒక సందర్భంలో ఇతను తిలక్ గారిని బ్రిటిష్ గవర్నమెంట్ బంధించి జైల్లో వేసినప్పుడు అతని తరపున బ్రిటిష్ కోర్టులో వాదించటానికి కానీ లేదా అక్కడ ఉన్నటువంటి అధికారులను కలిసి వారిని విడిపించే ప్రయత్నం చేయటానికి ఒకసారి బ్రిటన్ కూడా వెళ్ళాడని తెలుస్తుంది. అటువంటి దాదాసాహెబ్ ఖాపర్డే గారిని కూడా బంధించి జైల్లో వేసేస్తే తిలక్ గారికి ఎక్కడి నుంచి సహాయం అందకుండా ఉంటుంది. తిలక్ గారికి కుడిభుజంగా ఉంటూ అతని కేసులన్నీ కూడా వాదిస్తూ ఆయన్ని ఎప్పటికప్పుడు కాపాడుతున్నది దాదాసాహెబ్ ఖాపర్డే కాబట్టి ఈ ఖాపర్డేని కూడా బంధించాలని బ్రిటిష్ గవర్నమెంట్ ప్రయత్నం చేస్తూ ఉన్న విషయం ఖాపర్డే గారికి వారి సన్నిహితులు, వారి మేలు కోరేవారు సమాచారం అందించారు. అప్పుడు ఖాపర్డే భయపడిపోతాడు, తనను కూడా పట్టి బంధించి జైల్లో వేస్తారేమో అని. ఆ సందర్భంలో వారికి బాబాగారి భక్తులు కొంతమంది, అది నానాసాహెబ్ చాందోర్కరా కాకాసాహెబ్ దీక్షిత్ నాకు తెలియదు కానీ కొంతమంది వారికి సలహా ఇస్తారు, మీరు వెంటనే షిరిడికి వెళ్ళిపోయి బాబా దగ్గర ఉండండి, బాబా రక్షణలో మీరు ఉన్నంత వరకు బ్రిటిష్ సైన్యం మిమ్మల్ని అరెస్టు చేయలేదు. బాబా సాధారణమైనటువంటి మహాత్ముడు కాదు, సాక్షాత్తు పరమాత్మ స్వరూపుడు. ఆయన శక్తి అగాధం, అనంతం. ఆయన ఉన్న చోట ఆయన ఆజ్ఞ లేకుండా ఎవరు కూడా మిమ్మల్ని టచ్ చేయలేరు. మీరు నిర్భయంగా షిరిడీలో బాబాగారి రక్షణలో ఉండవచ్చు. ఈ భూమండలంలో మిమ్మల్ని రక్షించగలిగిన వారు ఒక్క బాబాగారు తప్ప మరెవరు లేరని మా ఉద్దేశం అని చెప్పారు. అప్పుడు దాదాసాహెబ్ ఖాపర్డే వారి మాటల్ని విశ్వసించి షిరిడికి రావడం జరుగుతుంది. అలా వచ్చినటువంటి ఖాపర్డే గారిని బాబాగారు 3 నెలలు తన సంరక్షణలో ఉంచుకున్నారు. బాబా సంరక్షణలో ఉంటున్న అమరావతికి వెళ్ళాలని అతనికి కోరిక. అక్కడ ఆయనకు సంబంధించిన క్లయింట్లు చాలామంది అతని కోసం ఎదురు చూస్తున్నారు. ముఖ్యమైన క్లయింట్లు ఉంటారు కొంతమంది, వారిని పోగొట్టుకుంటే కష్టం. మళ్ళీ వారు వేరే లాయర్ల దగ్గరికి వెళ్ళిపోతే మన దగ్గరికి మళ్ళీ రారు. దానివల్ల మన న్యాయవాద వృత్తి దెబ్బతింటుంది. కాబట్టి చాలామంది ఖాపర్డే గారి కోసం షిరిడీకి వచ్చి కలిసి వారి కేసులు వాదించడానికి అమరావతికి రావాల్సిందిగా కోరుతూ ఉండేవాళ్ళు. అలా జరిగే ప్రతిసారి బాబాను అడగడం, బాబా నన్ను వెళ్ళమంటారా అమరావతికి అంటే బాబాగారు సరే వెళ్ళు అనడం, రేపు వెల్లులే అంటాడు. రేపు తయారై అన్నీ సర్దుకున్న తర్వాత బాబాకు చెప్పడానికి వస్తే, ఈ షిరిడి కూడా మన ఊరే కదా, ఈ ద్వారకామాయి కూడా మన ఇల్లే కదా, మళ్ళీ ప్రత్యేకించి మన ఇంటికి వెళ్ళడం ఎందుకు అని వెళ్ళడానికి అనుమతి ఇచ్చేవాడు కాదు. ఇండైరెక్ట్గా ఇలా అనేవాడు, షిరిడి కూడా మన ఊరే, ద్వారకామాయి మన ఇల్లే, మళ్ళీ కొత్తగా మన ఇంటి కోసం వెళ్ళాల్సిన అవసరం ఏముంది అనేవాడు. అది అర్థమైపోయేది ఖాపర్డే గారికి, ఓహో బాబా గారికి ఇష్టం లేదు. బాబా గారికి ఇష్టం లేకుండా ఆయన అనుమతి లేకుండా షిరిడి దాటితే ఖచ్చితంగా బ్రిటిష్ వారు పట్టుకుంటారనేది ఆయనకు తెలుసు. ఏదో బాబా రక్షణలో ఉన్నాడు కాబట్టి వారు ఇక్కడికి రాలేకపోతున్నారు, బాబా వద్దన్నప్పుడు వెళ్తే ఖచ్చితంగా బంధించబడతాను అనే నమ్మకం ఉంది కాబట్టి ప్రయాణాలు మానుకునేవాడు. అలా అనేక సార్లు ఈ 3-4 నెలల్లో జరిగిపోయాయి. ఆ విధంగా దాదాసాహెబ్ ఖాపర్డేని బాబాగారు 3 నెలలు తన సంరక్షణలో ఉంచుకొని కాపాడారు.
ఆ సందర్భంలోనే ఖాపర్డే డైరీ అని ఒకటి రాసుకున్నాడు ఆయన. ప్రతిరోజు బాబాను దర్శించడానికి వచ్చిన భక్తులు, ఆ భక్తులకు బాబాకు మధ్యలో జరిగే సంభాషణలు, బాబాగారు భక్తుల విషయంలో చూపిస్తున్న లీలలు, మహిమలు, ఇవన్నీ కూడా దగ్గరుండి 3 నెలలు పరిశీలించి అతను ఒక అభిప్రాయానికి వచ్చాడు. ఏమిటా అభిప్రాయం అంటే, బాబాగారు అందరి హృదయాల్లో ఉన్న విషయాలని గ్రహించగలిగినటువంటి శక్తి ఉంది. ఆ శక్తి ఒక్క పరమాత్మకే ఉంటుంది. అంటే అందరి హృదయాలలో ఉండేవాడు పరమాత్మ, ఆయన్నే అంతరాత్మ అంటారు, ఆత్మ అంటారు. అటువంటి శక్తి కలిగిన బాబాగారు భూమి మీద నడయాడే దైవము అని అతను నిశ్చయించుకున్నాడు. అదే విషయాన్ని తర్వాత తాను రాసిన గ్రంథాల్లో బాబాగారి గురించి తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. ప్రతిరోజు డైరీ రాసేవాడు. అంటే 3 రోజులు 3 నెలలు ప్రతిరోజు డేటు వేసి డైరీ రాశాడు. అద్భుతంగా ఉంటుంది ఖాపర్డే డైరీ. ఆ విధంగా ఒక గొప్ప స్వాతంత్ర సమరయోధుని శిష్యుణ్ణి, అతని అనుంగు మిత్రుణ్ణి, దేశ సేవ కోసం సర్వస్వం త్యాగం చేస్తున్నటువంటి వారిని బాబాగారు తన సంరక్షణలో ఉంచుకొని బ్రిటిష్ వారి నుండి కాపాడాడు. కొంతమంది అడుగుతుంటారు, బాబాగారు ఏమైనా దేశ స్వాతంత్రం కోసం ఏమైనా చేశారా? అన్ని మహిమలుంటే దేశ స్వాతంత్రం సంపాదించి పెట్టవచ్చు కదా అని అమాయకంగా ప్రశ్నిస్తూ ఉంటారు. మహాత్ములు, సిద్ధపురుషులు, ముఖ్యంగా ఆత్మస్వరూపులు ఒక దేశానికి ఒక ప్రాంతానికి పరిమితమై ఉండరు. వారు విశ్వం మొత్తానికి పరిమితమై ఉంటారు. అన్ని దేశాలు, అన్ని ప్రాంతాలు, సకల జీవకోటి అన్నిటినీ వారు సమానంగా చూస్తారు. ఈ దేశం నాది, ఈ ప్రాంతం నాది అంటే నేను నాది అనే భావనలో ఉన్న వాళ్ళకి అవి ఉంటాయి. నా దేశం, నా ఇల్లు, నా ఊరు, నా జిల్లా, నా రాష్ట్రం అనేవి మహాత్ములకు ఉండవు, ఆత్మజ్ఞానులకు ఉండవు. ఆత్మ సర్వత్రా వ్యాపించి ఉంటుంది కాబట్టి, ఇంకా చెప్పాలంటే మంచివాడిలో చెడ్డవాడిలో కూడా ఆత్మ ఉంటుంది కాబట్టి మహాత్ములు చెడ్డవారిని కూడా ప్రేమిస్తారే తప్ప ద్వేషించరు. అది మహాత్ముల లక్షణం. మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే రమణ మహర్షి గారు దేశ స్వాతంత్రం కోసం ఏం పోరాడలా, రామకృష్ణ పరమహంస గారు దేశ స్వాతంత్రం కోసం ఏం పోరాడలా, అరవింద్ ఘోష్ గారు దేశ స్వాతంత్రం కోసం పోరాడలా, మహావతార్ బాబాజీ కానీ, లాహిరి మహర్షి కానీ, యుక్తేశ్వరగిరి కానీ, స్వామి ఇంకా చెప్పాలంటే స్వామి వివేకానంద గారు కానీ దేశ స్వాతంత్రం కోసం పోరాడలేదు. వాళ్ళు వ్యక్తులకు కావలసిన, సమాజానికి కావలసిన జ్ఞానాన్ని అందించారు, అందిస్తారు.
ప్రత్యేకంగా స్వాతంత్ర పోరాటం అంటూ మనలా జెండాలు పట్టుకుని వీధిలోకి వచ్చి కొట్లాడడం అవన్నీ చెయ్యరు వాళ్ళు. నేను చెప్పిన ఈ మహాత్ములు ఎవరూ కూడా స్వాతంత్రం కోసం పోరాడలేదు. కారణం వారందరూ కూడా ఆత్మస్వరూపులు, ఆత్మజ్ఞానులు, అన్ని ప్రాణుల్లో ఆత్మగా ఉన్నవారు. కాబట్టి వారికి దేశ, కుల, మత ప్రాంతాలకు అతీతంగా వారు అన్నిటినీ సమానంగా భావిస్తారు. కాబట్టి బాబాగారు దేశ స్వాతంత్రం కోసం ప్రత్యక్షంగా పోరాడకపోయినా పోరాడే వారికి రక్షణ కల్పించారు. అంతేకాదు, భవిష్యత్తులో ఎవరు స్వాతంత్రాన్ని తీసుకొస్తారో కూడా ముందే చెప్పారు. బాబాగారు ఇండైరెక్ట్గా దేశ స్వాతంత్రాన్ని దానికి పోరాడే వారికి సహాయ సహకారాలు అందించారు. కానీ అందరూ మనం అనుకున్నట్టుగా ఆయన మహిమల చేత, శక్తుల చేత బ్రిటిష్ వారిని ఓడగొట్టి వెళ్ళగొట్టి ఇలాంటివన్నీ ఆశించకూడదు మహాత్ములతోటి. ఎందుకంటే దేశాలకు కూడా కర్మఫలాలు ఉంటాయని స్వయంగా స్వామి వివేకానంద చెప్పారు. దేశం కూడా కర్మఫలాలు అనుభవిస్తుంది, రాష్ట్రాలు కర్మఫలాలు అనుభవిస్తాయి, వ్యక్తులలాగే దేశాలు కూడా. ఒక దేశంలో ఒక జాతి గనక ఏదైనా తప్పు చేస్తే ఆ పనిష్మెంటు ఆ తర్వాత ఆ జాతి అనుభవించాల్సిందే. ఇవన్నీ మనకు అర్థం కావు, మహాత్ములకు మాత్రమే అర్థమవుతాయి. కాబట్టి సాయిబాబా వారు తిలక్ గారి, బాలగంగాధర్ తిలక్ గారి శిష్యుడు, అనుంగు స్నేహితుడు, స్వాతంత్ర పోరాటంలో ధన మాన ప్రాణాలు అర్పించడానికి సిద్ధపడ్డ దాదాసాహెబ్ ఖాపర్డేకి రక్షణ కల్పించి బ్రిటిష్ వారి నుంచి అతన్ని రక్షించడం జరిగింది అనే విషయాన్ని మీ దృష్టి తెస్తున్నాను. ఓం శ్రీ సాయిరామ్.